హాయ్ ఆల్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to my channel Kalyani lifestyle. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇంకా ఏంటి కళ్యాణక్క ఎక్కడికి వెళ్తుంది అనేసి ఆలోచిస్తున్నారా? ఇది వచ్చేసి హన్మకొండ రోడ్డు. ఇంకా నేనైతే హన్మకొండకైతే వచ్చేసిన. హన్మకొండలో ఉన్న ఇంకా భీమవరం దగ్గరలో ఉన్న మహర్షి గోశాల ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే లైట్. ఇంకా ఇది మీకు ఒకవేళ డౌట్ ఏమైనా ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేసినా తెలిసిపోతుంది. మహర్షి గోశాల కొంతమందికి అయితే తెలిసే ఉంటుంది. ఎందుకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానంటే చాలామంది క్యాన్సర్స్తో ఇబ్బంది పడి చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. చివరి దశలలో ఎటువంటి ఆధారం లేక, ఇంకా కొంతమంది మనీ పెట్టలేక చివరి దశలో బాధపడే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. క్యాన్సర్ ఒకటని కాదు, ఇంకా రక్తహీనత, నరాల బలహీనత, లివర్ క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్, ఏ రకమైన క్యాన్సర్ అయినా, లేదంటే కిడ్నీ ఫెయిల్యూర్స్ సంబంధిత వ్యాధులు, ఎటువంటి రోగాలకైనా, బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి ఎటువంటి రోగాలకైనా కానీ ఇక్కడ ఆయుర్వేదిక ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. చాలా అంటే చాలా బెనిఫిట్స్, 1 రూపీ కూడా ఖర్చు లేకుండా ఇక్కడైతే డాక్టర్స్ చాలా బాగా పేషెంట్స్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. డాక్టర్ నేమ్ వచ్చేసి రమేష్ గారు, రమేష్ గురూజీ గారు. ప్రతి ఆదివారం ఇక్కడ దాదాపుగా నార్మల్గా వచ్చిన వాళ్ళకి ఇంకా తెలియని విషయాలు ఎన్నో తెలియజేసి ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలి అనేసి చాలా మంచి క్లాస్ అయితే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. అసలు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. ఇంకా నేనైతే ఇది అమావాస్య పాయసం కోసం అయితే వెళ్ళాను. ఇది వచ్చేసి ప్రతి అమావాస్యకి ప్రతి 1 మంత్కి ఒకసారి అయితే ఇక్కడ ఫ్రీగానే పోస్తారు. అది కూడా జస్ట్ 1 స్పూన్ మాత్రమే. ఇంకా నోస్ డ్రాప్స్ కూడా వాళ్ళు ఫ్రీగా వేస్తూ ఉంటారు. అసలు దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో నిజంగా ఒక్కసారి వైటీలో సెర్చ్ చేసి అయితే మీరు చూస్తే కానీ అర్థమవుతుంది. ఇది వచ్చేసి హన్మకొండలో భీమవరం దగ్గరలో అయితే ఉంటుంది. హన్మకొండకి మేబీ 12-13 కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్లో ఉంటుంది. దాదాపు చాలామంది తెలిసే ఉంటుంది లోకల్లో ఉన్న వాళ్ళకి. వీడియో మాత్రం ఒకవేళ మీ సర్కిల్లో ఎవరైనా క్యాన్సర్స్తో బాధపడుతున్న వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నేను ఎందుకు అమావాస్య పాయసం తీసుకున్నా అనే డౌట్ రావచ్చు. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి కంటిన్యూస్గా 6 మంత్స్ అమావాస్య పాయసం తీసుకోవడం వల్ల ఇంకా మనకి చాలా దీర్ఘకాలిక రోగాలు దూరం అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఫ్రీగా మనకైతే అందిస్తున్నారు. ఇక్కడ గోశాలలో అయితే కొన్ని వందల గోమాతలు అయితే మనకైతే అసలు దర్శనమిస్తున్నాయి. అక్కడికి వెళ్తే ఎంత పీస్ఫుల్గా, అసలు అక్కడికి వెళ్తే ఆ వాతావరణం చూస్తే అస్సలు రావాలనిపించదు. బట్ ఇది ప్రతి అమావాస్యలో మార్నింగ్ 9 నుంచి 10, సారీ 7 నుంచి 10 వరకు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. లోకల్లో వాళ్ళు ఎవరైనా ఉండుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ అమావాస్య పాయసం తీసుకొని, అలాగే ఎవరైనా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి అక్కడ డాక్టర్ గారి సజెషన్, గురువుగారి సజెషన్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే బయట ఎన్నో వేలు లక్షలు పోసి కూడా తగ్గని ఎన్నో రకాల క్యాన్సర్స్ అయితే ఇక్కడ తగ్గినట్లు చాలా నిరూపణలు అయితే ఉన్నాయి. ఒక్కసారి మీరు యూట్యూబ్లో మహర్షి గోశాల అని సెర్చ్ చేయండి, మీకు తెలిసిపోతుంది. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైనా దీర్ఘకాలిక రోగాలతో అలాగే క్యాన్సర్స్తో బాధపడే వాళ్ళు మన మధ్యలో ఉంటే మాత్రం ఈ వీడియో మాత్రం అస్సలు షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇక్కడ మనకైతే మార్నింగ్ టిఫిన్ అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వాళ్ళే పెట్టేస్తుంటారు. ఇంకా ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయంటే అక్కడికి వెళ్తే కానీ నాకు అర్థం కాలేదు. ఇంకా నాకు డాడీకి హెల్త్ బాగాలేదన్న విషయం చాలామందికి తెలిసిన విషయమే కదా. డాడీకి ఎన్ని హాస్పిటల్స్ తిప్పినా రిజల్ట్ లేనిది కూడా ఇక్కడికి వెళ్ళాక కొంచెం రిజల్ట్ అయితే కనిపించింది. ఇంకా అలాగే నాకైతే చాలా మంచి అభిప్రాయం అయితే ఉంది ఇక్కడ. అందుకనేసి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి. నేనైతే ప్రతి అమావాస్యకు వెళ్ళి ఇక్కడ అమావాస్య పాయసం అయితే తీసుకుంటున్నా. ఇది 15 సంవత్సరాల నుంచి 30 ఇయర్స్, సారీ 30 ఇయర్స్ కాదు, ఇంకా పెద్ద ఏజ్ వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళైనా అమావాస్య పాయసం అయితే తీసుకోవచ్చు. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది కానీ పోస్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్.
అలాగే ఇక్కడ పెద్దవాళ్ళకే కాదు చిన్నపిల్లలకి కూడా ఇంకా పుష్యమి రోజున ప్రతి ఒక్క చిన్న పిల్లలకి అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్క చిన్నపిల్లలకైతే పిల్లలకి కూడా ఇంకా డ్రాప్స్ అయితే వేస్తారు. దానివల్ల పిల్లలకి కూడా చాలా మంచి బెనిఫిట్, జ్ఞాపకశక్తి పెరుగుదల అలాగే ఐక్యూ పవర్ లాంటివి కూడా పెరుగుతూ ఉంటాయనేసి ఇక్కడ చాలామంది పబ్లిక్ నమ్మకం. అసలు ఎంతమంది పబ్లిక్ ఉంటారంటే మనము చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోవు. చాలా అదర్ స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడ. చాలా అంటే చాలా మంది వస్తూ ఉంటారు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అయిన వాళ్ళకైతే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క ప్రాణమైన కాపాడిన వాళ్ళం అవుతాం కదా. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి వెళ్ళి కొన్ని వేల మంది బాగా ఇంటికి వచ్చిన వాళ్ళు, చివరి దశలో కూడా ఇక్కడికి వెళ్ళి బాగా ఇంటికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అనేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఇది పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ప్రతి ఒక్కరికి యూజ్ అవుతూనే ఉన్న వీడియో అని పోస్ట్ చేస్తున్నా. ఇంకా మనం తీసుకున్న ఇక్కడ అమావాస్య పాయసంలో కానీ ఇక్కడ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్లో కానీ ప్రతి ఒక్కటి మనకి ఇంకా గోమాత దగ్గర నుంచి వచ్చిన పదార్థాలతో రెడీ చేసినవేనండి. ఇంకా దీనివల్ల అసలు ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇంకా అసలు చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ మనకి ఎంతో స్వచ్ఛమైన ఇంకా ఆవు నెయ్యి కానీ ఇంకా అలాగే ఆవు పిడకలు ఇంట్లో ధూపం వేసుకోవడానికి ప్రతిదీ ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే కానీ అర్థమైంది నాకు కూడా. చాలా మెడిసిన్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఆవు యొక్క పదార్థాలతో తయారైన మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేసి మీకు నమ్మకం కుదిరాక ప్రతి ఒక్కరు అమావాస్య పాయసం తీసుకొని అలాగే పిల్లలకి అయితే పుష్యమి రోజు డ్రాప్స్ వేయించి ఇంకా అక్కడ ఉన్న లాభాన్ని పొందాలనేసి కోరుకుంటున్నా. అలాగే ఖచ్చితంగా హెల్త్ ఇష్యూతో బాధపడే వాళ్ళకైతే ఈ వీడియో పోస్ట్ చేసి తెలియని వాళ్ళకైతే తెలియజేయండి. ఇంకా మా ఇంట్లో లాగా ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఈ వీడియో యూజ్ అవుతుంది కదా అనేసి ఒక్క చిన్న ప్రయత్నం అంతే. నాకైతే చాలా అంటే చాలా నమ్మకం కలిగింది అక్కడికి వెళ్ళాక. ఎందుకనంటే నేను నా కళ్ళతో నేను చూశాను కదా, అందుకనే వీడియో పోస్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే మాత్రం చిన్న like. Thank you for watching. Bye.